ఎవరి రక్తంతో?
యేసు రక్తంతో.
ప్రభువైన గొర్రె పిల్ల రక్తముతో ఏం చేశాడటండి? ఆ యొక్క పాపములన్నింటినీ కూడా తుడిచివేశాడు. దేవునికి స్తోత్రం. అందుకే మనం భయపడవసరం లేదు.
హల్లెలూయా.
మన పాపములు తుడవబడ్డాయి, మన పాపములు కడగబడ్డాయి, మన పాపములు తుడిచివేయబడ్డాయి, హిమము కంటే తెల్లగా మార్చబడ్డాయి. కాబట్టి మనం భయపడ అవసరం పని లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దేవుని బిడ్డలారా, ఆ ఇశ్రాయేలు వాళ్ళు అపరాధం కానీ పాపం కానీ చేస్తే వారు ఏం చేయాలి?
మే మేకను కోడి రక్తము.
నిర్దోషమైన మేకను బలి ఇవ్వాలి, లేదా కోడెను బలి ఇవ్వాలి, లేదా పావురపు పిల్లలను బలి ఇవ్వాలి, లేదా తెల్ల గువ్వ.